ఇత్తై పరై కొள்వాన్ ఇంద్రుగాన్ గోవింద. ఇత్తై పరై, ఈ పరని తీసుకొని ఇంతే అనుకోవడం కాదు గోవింద అంటారు. ఇండ్రు పరై కొని, ఇప్పుడు మేము ఇది తీసుకు వెళ్ళిపోవడం కాదు, ఇంత మాత్రమే కాదు, ఇది తీసుకు వెళ్ళడమే కాదు గోవిందా అని పిలుస్తారనమాట. మూడవ పాసురంలో కూడా చక్కగా గోవిందనామాన్ని పిలుస్తూ మరి ఏం కావాలి మీకు మీకు అంటే ఎత్తైక్కుం ఏజేజు పిరవైక్కుం ఉందన్నోడుతోమే యావోం ఉనక్కే నామాట్ చేయవోం. ఏడు ఏడు జన్మలకి కూడా సప్త సప్తచ సప్తచ అని అంటారే, అలాగే ఏడేడు జన్మలకి కూడా మేము ఏడు ఏడు అంటే ఒక ఏడుగా తీసుకోవాలా, ఈరేడు పద్నాలుగా, లేకపోతే సప్త సప్తచ సప్తచ అంటే ఇరవై ఒకట అంటే ఒక ప్రయోగంలో ఒక వైశిష్ట్యం అన్నమాట. దశ పూర్వేషం దశాపరేషం అన్నట్లుగా అన్ని జన్మలలోనూ సతతము అనే అనే దానికి చక్కటి ప్రయోగం. ఏజేజు పిరవిక్కుం ఉందన్నోడుత్తోమే యావోం ఉనక్కే నామాట్సైవం, నీకే సేవ చెయ్యాలనుకుంటున్నాం, అంతరంగ కైంకర్యం నీకే చెయ్యాలనుకుంటున్నాం. మత్తైనం కామంగళ్ మాత్, మిగిలిన కోరికలేవి లేకుండా చెయ్యవయ్యా. చాలా ప్రధానమైనటువంటి పాసురంలో ఖండంగా మనం దీన్ని తీసుకోవాలి అని. అంటే జీవుడికి ఉండాల్సినటువంటి కొన్ని లక్షణాలని ఈ పాసురంలో చెప్తూ ద్వయమంత్రం యొక్క ఉత్తరార్థమైనటువంటిది శ్రీమతే నారాయణాయ నమః అనేటువంటి అర్థాన్ని ఇందులో ఆండాళ్ తల్లి మనకి ప్రతిపాదిస్తుందన్నమాట. ఏమిటి అంటే మొట్టమొదటిది ప్రాప్యత్వర అని ఒకటి ఉండాలి. అంటే నీ దగ్గరికి రావాలి, తొందరగా రావాలి అని. అది మొదటి పాదంలో చెప్పేసింది. సిత్తం శ్రీగాలే వందు, తెల్లవారుజామునే లేచి వచ్చేసాం అంటే అది ఏమైంది, ప్రాప్యత్వర అయింది. వచ్చి ఏం చేస్తారు కదా, ఒక సాధనం నిన్ను సేవించడము, నీకు మంగళాశాసనం చేయడమే అనేది తర్వాత పాదంలో.